హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో టమాటా నిలవ పచ్చడి ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మనకి సంవత్సరం రెండు సంవత్సరాల వరకు పాడవకుండా పచ్చడి అదే కలర్ తోటి అదే టేస్ట్తో ఉండేలాగా నేనైతే చేసి చూపించబోతున్నాను. ఇక్కడ రెండు కిలోల వరకు నేను టమాటాలను అయితే తీసుకున్నానండి. ఒక కిలో వచ్చి దోరగా ఉన్నవి తీసుకున్నాను. అట్లాగే ఇంకొక కిలో కంప్లీట్గా పండినవి తీసుకున్నానండి. అట్లా అయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చి పెద్ద సైజు టమాటాలు తీసుకోవడానికి చూడండి ముక్కలు మనకి మంచిగా కట్ అవుతాయి. నెక్స్ట్ వచ్చి ఎండిన తర్వాత కూడా బాగా చిన్నగా అయిపోతాయి, మరీ చిన్న టమాటాలు అయితేని. అందుకని పెద్దవి తీసుకుంటే ముక్కలు అనేవి మనకు కొంచెం కనిపిస్తాయి ఎండిపోయిన తర్వాత. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఇక్కడ మనం టమాటాలను అయితే శుభ్రంగా తుడిచేసుకున్నామండి. తడి లేకుండా పొడి క్లాత్తో తుడిచేసుకుని చక్కగా ఈ విధంగా అయితే ముక్కలు కట్ చేసేసుకోండి. ముచ్చుక అనేది లేకుండా చూసుకోండి. ముచ్చుక ఉంటే కూడా పచ్చడి అనేది పాడైపోతుంది, అంటే స్మెల్ మారిపోతుంది అనమాట. ఈ విధంగా కంప్లీట్గా తీసేసుకుని ముక్కలు అనేది కట్ చేసేసుకోండి. పచ్చడి అనేది చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. మనకి అన్నంలోకే కాకుండా టిఫిన్స్లో ఇడ్లీ దోశకి కూడా చాలా బాగుంటుంది. ఇలా పెద్ద టమాటాలు అయితే ముక్కలు మనకి కట్ చేసినా సరే ఎండిన తర్వాత మంచిగా అయితే కనిపిస్తాయండి. చిన్న టమాటాలు అయితే మరి ఎండిపోయి ముక్కలు కనిపించకుండా ఉంటాయి. ఈ విధంగా మీరు కంప్లీట్గా అయితే కటింగ్ చేసేసుకోండి. చూడండి, నేను ఇక్కడైతే రెండు కిలోల టమాటాలని కట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇలా ఒక డబ్బా అయితే తీసుకోండి. ఇది కూడా చక్కగా తడి లేకుండా తుడిచేసేసుకోండి, లేదా ఎండలో ఒకసారి ఆరబెట్టేసేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కంప్లీట్గా ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాల్సి వస్తుంది. జ్యూస్ కూడా వేస్ట్ చేయకండి, జ్యూస్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాల్సి వస్తుంది. మనకి పచ్చడి టేస్ట్ అయితే అస్సలు పాడవదండి, అట్లాగే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మీకు నేను ప్రతి ఒక్కటి కొలతలతోటి మీకు నేను చెప్తాను అనమాట. ఈ విధంగా జ్యూస్ తోటి సహా డబ్బాలో వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఇందులో ఉప్పు కొంచెం ఎక్స్ట్రా వేసుకున్న ఇబ్బంది ఏముండదు, కానీ తక్కువ అయితే అసలు వేసుకోవద్దండి. కల్లుప్పు అయితే తీసుకున్నాను. కల్లుప్పు కూడా ఎండలో ఒకసారి ఎండబెట్టేసుకుని ఇందులో వేసుకోవడానికి ట్రై చేయండి. ఉప్పు వచ్చేసి ఏ గ్లాస్తో తీసుకున్నామో కారం అదే గ్లాస్తో తీసుకోవాల్సి వస్తుంది. నాలుగు గ్లాసుల వరకు నేను కల్లుప్పును అయితే వేసుకున్నానండి. మొత్తం ఈ విధంగా కలిపేసుకోండి. మనకి కలుపుకోవడానికి కుదరకపోతే ఇట్లాగా డబ్బాకు మూత పెట్టేసి ఇలా అనేస్తే మొత్తం పైవి అడుగువి చక్కగా అన్నీ కలుస్తాయి, ఈవెన్గా కలుస్తాయండి. ఇవి మూడు రోజుల పాటు ఇట్లాగే వదిలేసేయాలి. మధ్య మధ్యలో ఒక్కొక్క రోజు కలుపుకుంటూ ఉండండి. చేత్తో కలిపేసుకుంటూ ఉంటే మనకి బూజు అట్లా ఏం ఫామ్ అవ్వకుండా ఉంటుంది. త్రీ డేస్ ఇది ఇట్లా పక్కన పెట్టేయండి.
నేను మూడు రోజుల తర్వాత అయితే తీస్తున్నాను. చూడండి, జ్యూస్ కింద చక్కగా అయితే మనకి ఈ విధంగా అయితే వచ్చింది. ఇవి కంప్లీట్గా అయితే మొత్తం కలిపేసుకోండి, పైనుంచి అడుగు నుంచి వరకు చక్కగా చేతితోటి కలిపేసుకుని ఈ విధంగా అయితే పిండేసుకుని ఒక గిన్నెలో యాడ్ చేసేసుకోండి. కంప్లీట్గా అంటే గట్టిగా పిండేస్తే మనకి టమాటా జ్యూస్ అంతా అవసరం కాబట్టి ఈ ముక్కలు కూడా తొందరగా ఆరిపోతాయి, కొంచెం మనం గట్టిగా పిండుకున్నట్లయితేనండి. tomato pachadi అంటే చాలా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారండి. రోటి పచ్చళ్ళు ఇష్టపడతారు, అట్లాగే ఇలా నిల్వ పచ్చళ్ళను కూడా ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది ఈ విధంగా మీరు పెట్టారంటే. కంప్లీట్గా అయితే పిండేసుకున్నానండి. ఈ జ్యూస్ ఇట్లాగే మూత పెట్టేసి ఇది పక్కన పెట్టేసుకోండి. అంటే ఇది ఎండలో ఏం పెట్టనవసరం లేదు, మామూలుగా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ ముక్కలు మాత్రం ఎండలో వేసేసుకోవాలండి. అంటే రెండు రోజుల వరకు మంచి ఎండలో ఎండితే బాగా ఆరిపోతాయి అన్నమాట. ఒక రోజుకి ఆరుతాయి, కొంచెం తడి అనేది ఉంటుంది. నెక్స్ట్ డే కూడా మనం ఆరబెట్టేసుకున్నట్లయితే మంచిగా అయితే ఎండిపోతాయండి. అవి గలగలలాడేలాగా అంటే క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఎండబెట్టుకోవాల్సి వస్తుంది. పచ్చడి మనం ఏ రోజు కలుపుకుంటున్నామో ఆ రోజు నాలుగు గంటల ముందు చింతపండునైతే నానబెట్టుకోవాల్సి వస్తుందండి. చింతపండు వచ్చి నేను రెండు వందల గ్రాములు అయితే తీసుకున్నాను, కేజీకి వంద గ్రాములు చొప్పున. నెక్స్ట్ ఇందులో చింతగింజలు ఉంటే తీసేసుకోండి. తీసేసుకున్నట్లయితే మనకి గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అట్లాగే చింతపండులో ఏసులు ఎక్కువ ఉన్నా సరే తీసేసుకోండి. ఒకటి రెండు ఏసులు ఉన్నా మనకి గ్రైండ్ చేసేటప్పుడు సైడ్కి అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా ఈ జ్యూస్లో వేసేసుకుని మీరు కంప్లీట్గా ఫోర్ అవర్స్ పాటు నానబెట్టుకోవాల్సి వస్తుంది. అప్పుడు మనకి మంచిగా అనేది గ్రైండ్ అవుతుందండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని
గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది. ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుందండి. ఆ స్టేజ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాల్సి వస్తుంది. ఆవాలు కూడా ఈ విధంగా చిటపట్లాడతాయి. మెంతులు అయితే కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, అంటే వేగిని అని అర్థం అనమాట అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లో వేసేసుకోండి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్స్ జార్లో అయితే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. మీకు మెంతులు ఆవాలు గ్రైండ్ చేసుకున్న తర్వాత పౌడర్ ఎక్కువ అనుకుంటే సగం తీసేసి వేసుకోవచ్చు, లేదా అలా అయినా సరే వేసేసుకోవచ్చండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మెత్తటి పౌడర్ లాగా అయితే రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నాలుగు గంటల ముందుగా మనము చింతపండునైతే నానబెట్టేసుకున్నాము. ఈ చింతపండుని కంప్లీట్గా మీరు రోట్లోనైనా సరే రుబ్బుకోవచ్చండి. నేను ఇక్కడ గ్రైండర్లో వేస్తున్నాను. మిక్సీలో అయినా సరే వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. మీకు ఏది ఆ టైంకి కుదిరితే వాటిలో వేసేసి గ్రైండ్ చేసుకోండి. నేను గ్రైండర్లో అయితే వేసి చక్కగా మెత్తటి పేస్ట్ లాగా అయితే రెడీ చేసేసుకుంటున్నాను. కంప్లీట్గా వేసేసుకోండి. అదే మిక్సీలో మనం ఇలా గ్రైండ్ చేసుకున్నట్లయితే ఒక మూడు సార్లు టైం పడుతుందండి. అంటే మూడు సార్లు మనం గ్రైండ్ చేసుకోవాల్సి వస్తుందండి, మూడు ట్రిప్లు. అదే గ్రైండర్లో అయితే డైరెక్ట్గా అంతా ఒకసారి వేసేసుకోవచ్చు, ఒకేసారి పని అయిపోతుంది. నెక్స్ట్ మనం రుబ్బురోట్లో రుబ్బుకున్నా సరే ఒకేసారి అయిపోతుంది. గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. మీకు కావాలంటే మొత్తం వేసుకోవచ్చు ముందుగా చెప్పినట్టు, లేదంటే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. టమాటా ముక్కలు అయితే నేను రెండు రోజులు అయితే ఎండబెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా మంచి క్రిస్పీగా అయితే ఎండిపోయినాయి అనమాట. ఇవి ఒక మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని ఈ విధంగా అయితే రెడీ చేసుకోండి. మనం ఇలా గ్రైండ్ చేసి వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం కూడా మనకి వేస్ట్ అనేది అవ్వదండి. ముక్కల కింద అట్లా ఏమీ ఉండదు. పిల్లలు లాంటి వాళ్ళు కూడా తినేస్తారనమాట. మొత్తం ఇలా గ్రైండ్ చేసేసుకుంటే అందులో కొంచెం ముక్కలు అట్లా ఉంటే తీసి పక్కన పెట్టేస్తారు, అట్లా మనకి వేస్ట్ అవుతుంది. ఈ విధంగా వేసుకుంటే వేస్ట్ అనేది అవ్వదు. ఈ పౌడర్ను కూడా గ్రైండర్లో యాడ్ చేసేసుకోండి. ఒక్కొక్కటిగా మనం గ్రైండర్లో వేసుకుని మనం ఈ విధంగా అయితే మెత్తగా రుబ్బుకోవాల్సి వస్తుందండి. నెక్స్ట్ వచ్చి కారం కూడా ఏ గ్లాస్తో ఉప్పు తీసుకున్నారో అదే గ్లాస్తో నేను కారాన్ని యాడ్ చేస్తున్నాను. కారం మీకు నాలుగు గ్లాసుల వరకు యాడ్ చేసుకోండి. మంచి రెడ్ కలర్గా ఉన్న కారాన్ని యాడ్ చేసుకుంటే పచ్చడి చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. మనం ఎండుమిరపకాయలు చూసుకుని మనం ఆడించుకున్నట్లయితే చాలా కలర్ఫుల్గా కారం కారంగా ఉంటుంది. అట్లాంటివి సెలెక్ట్ చేసుకుని ఎండుమిరపకాయలు ఆడించుకోవాల్సి వస్తుంది. చూడండి, పచ్చడి అయితే మనకి ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ అయిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు మొత్తం అంతా తీసేసుకోవచ్చు, సరిపోతుందండి ఈ విధంగాని. ఇప్పుడు మనం వేరొక బౌల్లోకి అయితే తీసేసుకుందాము.
స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోండి. ఇందులో నేను ఒక యాభై గ్రాముల వరకు ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అనేది కంప్లీట్గా హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు యాడ్ చేసుకోండి. ఆవాలు చిటపటలాడేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు వెల్లుల్లిపాయలు పైన పొట్టు తీసేసి యాడ్ చేసేసుకోండి. చిన్న వెల్లుల్లిపాయ మీడియం సైజ్ది పొట్టు తీసేసి వేసుకోండి. ఇట్లా మనం ముందు వెల్లుల్లిపాయలు వేసుకోవడం వల్ల మంచిగా అనేది ఫ్రై అవుతాయి. జీలకర్ర అట్లాగే మినప్పప్పు కూడా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. రెండు కలిపి ఒక టేబుల్ స్పూను. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గుప్పెడు కరివేపాకును యాడ్ చేసుకోండి. ఇంగువ ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నానండి. ఇంగువ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంగువని కంపల్సరీ మిస్ కాకుండా వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేను ఇక్కడ పచ్చడి మొత్తాన్ని నేను తాలింపు పెట్టట్లేదండి, కొంచెం కొంచెంగా తాలింపు పెట్టుకుంటాను. అట్లా తాలింపు పెట్టుకున్నట్లయితే మనకి కలర్ అట్లానే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇదే రోజు తాలింపు పెట్టిన రోజే తినేస్తే గనక కొంచెం పచ్చివాసన కింద వస్తుంది. మూడు రోజులు ఊరిన తర్వాత తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మీకు మిగిలిన ఈ పచ్చడి వచ్చి గాజు బాటిల్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తాలింపు పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నేను పర్ఫెక్ట్ కొలతలతో అనేది నేను చూపించానండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.